నేతాజీ జయంతి సందర్భంగా తాండూరులో నేతాజీ విగ్రహం జరిగే జయంతి ఉత్సవాలు నేతాజీ క్లబ్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరూ కూడా నేతాజీ జయంతి సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆనాడు స్వతంత్ర పోరాటంలో తనదైన నమ్మిన పంతాలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా చేసిన పోరాటం అనిర్వచనీయం. వారి సేవలు మర్చిపోలేనివి. దురదృష్టవశాత్తు స్వతంత్రం వచ్చిన తర్వాత ఆయన బతికుండకపోవడము, ఆయన సేవల్ని భారతదేశము వినియోగించుకోకపోవడం అనేది చాలా బాధాకరము. అయితే తాను నడిచిన పోరాట బాటలో ఎందరికో స్ఫూర్తిదాతగా నిలబడ్డాడు. అందులో భాగంగానే తాండూరులో కూడా నేతాజీ యూత్ క్లబ్ అని స్థాపించి ఆ పేరుతో ప్రజల్ని సామాజికంగా ఏకం చేయడం కోసము, క్రీడా స్ఫూర్తిని రగిలించడం కోసము చేసినటువంటి ప్రయత్నాన్ని చేసిన ఇంతకాలము ఈ ప్రయత్నం ముందు ముందు కూడా కొనసాగుతుందని చెప్పేసి తెలియజేస్తూ ధన్యవాదాలు.
మిత్రులారా, ఈరోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా నేతాజీ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో మరి ఇక్కడ నేతాజీ గారికి ఘనంగా జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నేతాజీ యూత్ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మరి నేతాజీ ఆ రోజు లింగం ఇప్పుడే చెప్పాడు, ఆ రోజు ఎనభై ఏడులో మరి ఈరోజు నేతాజీ గారి విగ్రహం స్థాపించడం జరిగింది. ఆ రోజు విగ్రహం స్థాపించే ముందు ఆ రోజు దేవేందర్ గౌడ్ గారు వచ్చారు. ఆ రోజు ఆయన ఓ మాట అన్నాడు, నేతాజీ బతుకుంటే చాలా బాధపడేవాడు, ఈ పరిస్థితులు దేశంలో ఈ ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత ఇవన్నీ నెలకొన్నాయని చెప్పేసి అంటూనే మరో స్వాతంత్ర పోరాటం కావాలని ఆ రోజు అన్నాడు. ఇప్పటికీ ఆ మాట గుర్తున్నది. ఇప్పుడు గిట్టంగా అదే మాట. ఈరోజు దేశ పరిస్థితుల్లో ఈరోజు ఎనభై శాతం మంది తిండి లేక ఈరోజు బతుకులు విడదీస్తా ఉన్నారు. మరి సహజ సంపద, ఖనిజ సంపద, వనరులు ఇవన్నీ ఎవరు కొలగొట్టుతున్నారు, దేశ పాలకులు ఏ విధంగా పరిపాలిస్తున్నారు, ఇప్పటికి మనం ఆ రోజు వాళ్ళు చేసిన త్యాగం మరి ఈరోజు ఎందుకు స్మరించుకుంటున్నాం? వాళ్ళు ఏ త్యాగం కోసం దేశంలో ప్రజ ఏ త్యాగం వల్లనే ఈ రోజు దేశ స్వాతంత్రం వచ్చిందో ఆ త్యాగం వల్లనే వాళ్ళకి నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళ మొత్తము జయంతి కానీ ఉత్సవాలు కానీ విగ్రహాలు కానీ ఎందుకు పెట్టడం అంటే వాళ్ళు ఏ ఆశయం కోసం పనిచేశారో ఆ ఆశయాన్ని ప్రజల వైపు తీసుకుపోవడానికి ఆ సందర్భంలో చెప్పడానికి ఉపయోగపడతాయని చెప్పేసి మనం ఈ విగ్రహం పెట్టడం జరిగింది. కానీ ఇప్పటికీ ఇంకా స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి రేపు రేపు లేకపోతే ఎల్లుండి డెబ్బై ఆరో రిపబ్లిక్ డే చేస్తూ జరుగుతూ ఉన్నాం. ఈరోజు రాజ్య